Welcome to our channel. రవి శనిలో యుతి త్వరలో ఈ రాశుల వారికి అధికార యోగాలు రాబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రవి శని గ్రహాలు తండ్రి కుమారులుగా పరిగణిస్తారు. అయితే రెండు గ్రహాల మధ్య భద్ర శత్రుత్వము ఉంటుంది. ఈ రెండు గ్రహాలు ఫిబ్రవరి పదహారు నుంచి మార్చి వరకు కుంభరాశిలో కలిసి సంచారం చేస్తూ ఉంటాయి. రెండు గ్రహాల యుతి కారణంగా కొన్ని రాశుల వారికి అధికార యోగం పట్టబోతుంది. ఉద్యోగం మారటం, ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకోవడం, నిరుద్యోగులకు బాగా దూరం ప్రాంతాల్లో ఉద్యోగం లభించడం వంటివి జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం రవి శనులు తండ్రి కుమారులు అయితే వీరిద్దరి మధ్య బద్ధశత్రుత ఉంటుంది. ఈ రెండు గ్రహాలు ఫిబ్రవరి పదహారు నుంచి మార్చి వరకు కుంభరాశిలో కలిసి ఉండడం జరుగుతుంది. కుంభరాశి వారికి స స్వక్షేత్రం, కానీ రవికి మాత్రం శత్రుక్షేత్రం. రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అధియోగం పడుతుంది. ఉద్యోగం మారటం, ఉద్యోగుల మార్పులు చోటు చేసుకుని నిరుద్యోగులకు బాగా కలిసి వస్తుంది. మేషం, వృషభం, మిథునం, కన్యా, తుల, ధనుసు రాశుల వారికి యొక్క రవి శనుల యుతి వల్ల విపరీత రాజయోగాలు ఏర్పడతాయి. మేషరాశి వారికి లాభస్థానంలో రవి శనులు కలుస్తున్నందువలన ఇబ్బడిముబ్బడిగా ఆర్థిక యోగాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభించడానికి అవకాశం ఉంది. శీఘ్ర పురోగతి ఉంటుంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు లభిస్తాయి. అనారోగ్యాలకు గురైన వైద్య చికిత్స లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పోటీదారులు ప్రత్యర్థుల మీద పైచేయి సాధిస్తారు. కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వృషభ రాశి వారికి దశమ స్థానంలో రవి శనులు యుతి వల్ల సీనియర్లు పదోన్నతి పొందడం జరుగుతుంది. అధికారులతో సామరస్యం పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఆశించిన ఉద్యోగ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇష్టమైన ప్రాంతాలకు స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆస్తిపాస్తులు సమకూరుతాయి. పితృ సౌఖ్యం లభిస్తుంది. విదేశీయానానికి సంబంధించిన సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. మిథున రాశి వారికి భాగ్యస్థానంలో రవి శనులు యుతి జరగటం వల్ల విదేశీ అవకాశాలు లభిస్తాయి. విదేశీయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. తండ్రి నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆస్తివాదాలు అనుకూలంగా ఉంటాయి. కన్యరాశి వారికి ఆరవ స్థానంలో శనిరవుల యుతి కలవడం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఉద్యోగంలో అందలాలు ఎక్కడం, వృత్తి వ్యాపారాలు డిమాండ్ పెరగడం, శత్రువుల మీద పైచేయి సాధించడం, వివాదాల కేసులు అనుకూలంగా పరిష్కారం అంటూ జరుగుతూ ఉంటాయి. తులారాశి జాతకులకు కూడా పంచమ స్థానాధిపతి రవి లాభస్థానంలో రవి కలవటం వల్ల వృత్తి ఉద్యోగాల్లో మీ యొక్క సమర్థతకు, శక్తి సామర్థ్యాలకు ఆసక్తి గుర్తింపు లభిస్తుంది. జీతభత్యాలు హోదా పెరిగే అవకాశం ఉంది. పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. ఘన విజయాలు లభిస్తాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా సాధిస్తారు. ధనుసు రాశి వారు తృతీయ స్థానంలో రవి శనులు యుతి అనేక విధాలుగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నతుల పదవులు తగ్గుతాయి. వృత్తి వ్యాపారంలో డిమాండ్ పెరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం మీదే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.